ఒకసారి విరాట నగరంలో మల్ల యుద్ధ పోటీలు జరుగుతాయి. దానికి వివిధ దేశాల నుంచి ఎంతో మంది మల్ల యుద్ధ వీరులు వచ్చి ఒకరితో ఒకరు పోటీ పడుతుంటారు. వారిలో ఒక బలిష్టమైన మల్లయుద్ధ వీరుడు జీమూత మల్లుడి చేతిలో మిగతా వారంతా ఓడిపోతారు. ఆ జీమూత మల్లుడిని చూస్తుంటేనే అందరి మల్ల యుద్ధ వీరులకి భయమేసి ఒకడు వెనక్కి వేస్తారు. అప్పుడు అతడు విరాట రాజుతో, నేను ఎన్నో రాజ్యాలు తిరిగి వచ్చాను, కానీ నన్ను ఎదిరించగలిగిన వాడు ఇప్పటిదాకా నాకు కనపడలేదు. విసిగి వేసారి మీ రాజ్యంలోనైనా నన్ను ఎదిరించగలిగిన మొనగాడు ఎవరైనా ఉన్నారేమోనని వచ్చాను అని విరాట్ రాజుకి ఛాలెంజ్ విసురుతాడు. అసలు విరాట్ రాజుకి ఆ జీమూత మల్లుని చూస్తే భయం వేసేస్తుంది. నీరసించిపోయి అలాగే సింహాసనంలో కూలబడిపోతాడు. ఆ పక్కనే కూర్చున్న ధర్మరాజు, అంటే కంకుభట్టు వేషంలో ఉన్నాడు కదా, అతడు రాజుగారు దుస్థితి చూసి మౌనంగా ఉండలేక ఆపదలో ఉన్న ప్రభువుని రక్షించడమే తన ధర్మమని తమ ఆస్థానంలో ఉన్న వంటవాడు వలలుని పిలిపించమని సలహా ఇస్తాడు. ఆ వలలుడే భీమసేనుడు. ఇంకా జీమూత మల్లుడు భీమసేనుల మధ్య జరిగిన మల్ల యుద్ధాన్ని నేను మహాభారతం నూట ఇరవై ఒకటో ఎపిసోడ్లో చెప్పాను. ఆ లింక్ ఇక్కడ ఇస్తున్నాను, ఆ వీడియో తప్పక చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.